రాక్షసుడు సినిమా తర్వాత బెల్లంకొండ శ్రీనివాస్, అనుపమ పరమేశ్వరన్ జంటగా నటించిన సినిమా కిష్కింధపురి. చావు కబురు చల్లగా ఫేమ్ కౌశిక్ పెగళ్లపాటి దీనికి దర్శకుడు. 10 నిమిషాల తర్వాత ఫోన్ చూస్తే నేను సినిమాలు తీయడమే మానేస్తా అంటూ సవాల్ చేశాడు ఈ సినిమాపై బెల్లంకొండ. మరి ఆయన నమ్మకాన్ని సినిమా నిలబెట్టిందా లేదా అనేది పూర్తి రివ్యూలో చూద్దాం. కథ విషయానికి వస్తే బెల్లంకొండ శ్రీనివాస్, అనుపమ పరమేశ్వరన్ ఇద్దరు గోస్ట్ హౌస్ రన్ చేస్తుంటారు. జనాల దగ్గర డబ్బులు తీసుకొని వాళ్లకు దయ్యాలను చూపిస్తామని చెప్తుంటారు. అలా వాళ్ళు సెట్ చేసిన పాడుబడ్డ బంగ్లాలకు తీసుకెళ్లి భయపెడుతుంటారు. అలా ఓసారి కిష్కింధపురి సువర్ణమాయ రేడియో స్టేషన్ కు వెళ్తారు. వాళ్లతో పాటు మరో 8 మంది కూడా ఆ టూర్కు వస్తారు. కానీ వాళ్లకు తెలియని విషయం ఏంటంటే అందులో నిజంగానే ఆత్మ ఉంటుంది. ఎవరు ఆ రేడియో స్టేషన్ వైపు వచ్చినా కూడా నిర్దాక్షిణ్యంగా చంపేస్తుంది. హీరో అండ్ గ్యాంగ్ తెలియకుండా ఆ కిష్కింధపురి సువర్ణమాయ రేడియో స్టేషన్లోకి వెళ్తారు. అలా వెళ్ళొచ్చిన తర్వాత వాళ్లతో పాటు వచ్చిన వాళ్లలో కొందరు చనిపోతారు. దాంతో అసలు అక్కడ ఏముంది, రేడియో స్టేషన్ 1989లో ఏం జరిగింది, అసలు ఆత్మకథ ఏంటి అనేది స్క్రీన్ మీద చూడాలి. స్క్రీన్ ప్లే విషయానికి వస్తే హారర్ థ్రిల్లర్ కు ఆయువు పట్టు స్క్రీన్ ప్లే. నీకు సినిమాలో కథ లేకపోయినా పర్లేదు, ఆడియన్స్ భరిస్తారు, కానీ కథనం మాత్రం మామూలుగా ఉండకూడదు. చివర్లో చిన్న ట్విస్ట్ ఇచ్చినా కూడా సినిమా అంతా భయపెడితే అదే చాలు అనుకుంటారు ప్రేక్షకులు. కిష్కింధపురి కూడా ఇలా వచ్చిన సినిమానే. కాకపోతే ఈ జర్నీలో సగమే సక్సెస్ అయింది ఈ సినిమా. బెల్లంకొండ చెప్పినట్లు మొదటి 10 నిమిషాలు చాలా ఆసక్తికరంగా ఉంటుంది కదా. ఓపెన్ చేయగానే 1989 అని రావడం, అనుకోకుండా కొందరు చనిపోవడం, వింత శబ్దాలు అవన్నీ అదిరిపోతాయి. కథపైనే కాదు సినిమాపై కూడా చాలా క్యూరియాసిటీగా వచ్చేస్తుంది. మనం ఏదో పెద్ద హారర్ డ్రామాని చూడబోతున్నాం అనిపిస్తుంది. కానీ ఆ తర్వాత వచ్చే 20 నిమిషాలు దారుణంగా నీరసంగా సాగుతుంది. ఖచ్చితంగా హీరోయిన్ ఉంది కాబట్టి, వాళ్ళు ప్రేమలో ఉన్నారు కాబట్టి ఏదో పెట్టాలని పెట్టిన సాంగ్ బాగా ఇబ్బందికరంగా అనిపించడమే కాదు, కథకు కూడా అడ్డం పడుతుంది. అరగంట తర్వాత అసలైన ఆట స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి 45 నిమిషాల పాటు రఫాడించాడు దర్శకుడు కౌశిక్. ఇంటర్వెల్ వరకు చాలా వేగంగా వెళ్ళిపోయింది కథ. కొన్ని సీన్స్ నిజంగానే వణికించాయి. దానికి తోడు సౌండ్ ఎఫెక్ట్స్ కూడా అదిరిపోయాయి. ముఖ్యంగా ఓ ట్రైన్ సీన్ అయితే నెక్స్ట్ లెవెల్. మంచి ఫస్ట్ హాఫ్ చూశాక సెకండ్ హాఫ్ లో వచ్చే దయ్యం ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ బాగా వీక్. రాఘవ లారెన్స్ తీసిన కాంచన సిరీస్ గుర్తొస్తుంది ఆ ఫ్లాష్ బ్యాక్ చూస్తుంటే. ఆ తర్వాత కూడా నీరసంగానే సాగుతుంది కథ. ప్రీ క్లైమాక్స్ కూడా బాగానే ఉన్నా క్లైమాక్స్ రొటీన్ అయిపోయింది. కాకపోతే కొన్ని సీన్స్ మాత్రం సినిమాను చూడాలనిపించేలా ఉన్నాయి. నటీనటుల విషయానికి వస్తే బెల్లంకొండ సాయి శ్రీనివాస్ బాగున్నాడు, బాగా నటించాడు కూడా. ముఖ్యంగా యాక్షన్, ఎమోషనల్ సన్నివేశాల్లో పర్ఫార్మెన్స్ బాగుంది. అనుపమ పరమేశ్వరన్ సినిమా అంతా ఒక ఎత్తు అయితే క్లైమాక్స్ లో మరొక ఎత్తు. కీలకమైన పాత్రలో శాండీ మాస్టర్ అదరగొట్టాడు. లోకల్ పోలీస్ ఆఫీసర్ గా నటించిన ఈయన ఇందులో మరో ఖతర్నాక్ క్యారెక్టర్ తో ఆకట్టుకున్నాడు. హైపర్ ఆది అక్కడక్కడా నవ్వించాడు. మిగిలిన అందరూ తమ తమ పాత్రలకు న్యాయం చేశారు. టెక్నికల్ టీం విషయానికి వస్తే చేతన్ భరద్వాజ్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు మేజర్ ప్లస్. హారర్ సన్నివేశాల్లో మనోడు బీజిఎం భయాన్ని డబుల్ చేసింది. విజువల్స్ బాగున్నాయి, సినిమాటోగ్రఫీ వర్క్ బాగుంది, ఎడిటింగ్ పర్లేదు. 2 గంటలే ఉంటుంది సినిమా. కౌశిక్ పెగళ్లపాటి దర్శకత్వం ఫస్ట్ హాఫ్ వరకు బాగానే ఉన్నా కీలకమైన సెకండ్ హాఫ్ మాత్రం వదిలేశాడు. సెకండ్ హాఫ్ లో ట్విస్ట్లు బాగున్నా కూడా కథనం అంత ఆకట్టుకోలేకపోయింది. ఓవరాల్ గా కిష్కింధపురి హారర్ థ్రిల్లర్ ఇష్టపడే వాళ్లకు ఓకే, కానీ ఫుల్ మీల్స్ అయితే కాదు.